తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తీరులో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో అధికారాన్ని, సీఎం పదవిని కోల్పోయిన తర్వాత అనారోగ్య కారణాలతో ఇంటికే పరిమితమైన ఆయన ఇటీవల మళ్లీ యాక్టివ్ అయ్యారు. ఈ క్రమంలోనే తన శైలికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యమంత్రిగా 10 ఏళ్లుగా ఎన్నడూ చూడని కేసీఆర్ ను ప్రస్తుతం లోక్సభ ఎన్నికల వేళ తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ట్విట్టర్ ఖాతా తెరిచారు. ఖాతా తెరిచిన నిమిషాల్లోనే వేలాది మంది కేసీఆర్ ను ఫాలో అయ్యారు. ఆయన చేస్తున్న పోస్టులు కూడా ఇంట్రెస్టింగ్ గా మారాయి.
ప్రతి రాజకీయ పార్టీతో పాటుగా నేతలకు ప్రత్యేకంగా సోషల్ మీడియా అకౌంట్లున్నాయి. అందులో ముఖ్యంగా ట్విట్టర్ ఖాతాను చాలా మంది నేతలు ఉపయోగిస్తున్నారు. గల్లీ లీడర్ల నుంచి ఢిల్లీ లీడర్ల వరకు సామాజిక మాధ్యమాలను ఆయుధంగా చేసుకుని తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. సభలు, సమావేశాలతోనే కాకుండా ప్రత్యర్థులపై పంచులు, విమర్శలు చేయడం, కౌంటర్ విసరడం లాంటివి సోషల్ మీడియా ద్వారానే పంచుకుంటున్నారు. ఈ క్రమంలోనే గులాబీ బాస్ కేసీఆర్ అభిమానులకు మరింత చేరువయ్యేందుకు ఖాతా తెరిచారు. brs party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎక్స్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. ఇప్పటి వరకు brs party పేరుతో ట్విట్టర్ అకౌంట్ ఉంది. తాజాగా కేసీఆర్ బీఆర్ఎస్ ప్రెసిడెంట్ పేరుతో ఎక్స్ ఖాతా ప్రారంభించారు. ఇకపై సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేందుకు సిద్ధమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో brs party ఓటమి తర్వాత వరుస ప్రచారాలు, సభలతో ప్రజల్లోకి వెళుతున్నారు కేసీఆర్. కాంగ్రెస్ వైఫల్యాలే టార్గెట్గా విమర్శలకు పదును పెడుతున్నారు. ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమంలో భాగంగా కేసీఆర్ సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రజలకు దగ్గర కావాలని భావిస్తున్నారు. నిత్యం ఐప్యాడ్ వినియోగిస్తూ సోషల్ మీడియాను ఫాలో అయ్యే కేసీఆర్ తను కూడా నిత్యం యాక్టివ్ కావాలని భావించారు. దీంతో వెంటనే ప్రత్యేక ఖాతాలు తెరిచి పోస్టులు పెడుతున్నారు. తమ పార్టీ కార్యకర్తలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ తొలి ట్వీట్ చేశారు. ఇంతకాలం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు పోస్టులు పెడుతున్నారు. ప్రజలు, నాయకులు వారినే ఫాలో అవుతున్నారు. ఇప్పుడు నేరుగా సోషల్ మీడియా ద్వారా తమ అధినేత కేసీఆర్ అందుబాటులోకి రావడం పట్ల పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అకౌంట్ తెరిచిన నిమిషాల్లోనే వేలాది మంది ఫాలోవర్లు ఆయనను అనుసరించడం ప్రారంభించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు brs party ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ గులాబీ బాస్ మొదటి పోస్టు చేశారు. ఉద్యమ కాలం నాటి ఫోటోను జత చేశారు.
మరోవైపు తెలంగాణలో కరెంటు కట్ అంటూ పోస్టు పెట్టారు. మహబూబ్ నగర్లోని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు 2 సార్లు కరెంటు పోయిందని ట్విట్టర్లో చెప్పారు కేసీఆర్. రోజుకు 10 సార్లు కరెంటు పోతుందని తనతో ఎమ్మెల్యేలు చెప్పినట్లు చెప్పారు. రాష్ట్రంలో చాలా విచిత్రమైన ఘటనలు జరుగుతున్నాయని కేసీఆర్ అన్నారు. రాష్ట్రాన్ని పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఏముంటుందని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజలు, మేధావులు ఆలోచించాలని ట్వీట్ చేశారు కేసీఆర్. అయితే సోషల్ మీడియాలో కేసీఆర్ యాక్టివ్ కావడంతో చాలా విషయాలు చెప్పుకోవచ్చనే యోచనలో క్యాడర్ ఉంది. దానికి తోడు ప్రజా సమస్యలు, ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల దృష్టికి తెచ్చేందుకు కేసీఆర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను ఎంచుకున్నారు. రాజకీయాల్లో ఉన్న నేతలంతా ప్రస్తుతం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు. తాము చెప్పాలని అనుకున్న అంశాలను నేరుగా సోషల్ మీడియా ఖాతాల ద్వారా పోస్టు చేస్తూ తమ ప్రత్యర్థి పార్టీలపై, నేతలపై విమర్శలు సంధిస్తారు. ప్రతిపక్షంలో ఉన్న నేతలకు సోషల్ మీడియా అనివార్యంగా మారింది. దీంతో ప్రస్తుత హైటెక్ యుగంలో తాను సైతం సోషల్ మీడియాలో ఉండాలని భావించి కేసీఆర్ ఎక్స్ ఖాతాలోకి అడుగుపెట్టారని చర్చ జరుగుతోంది.